ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, BRS KCR సంచలన నిర్ణయం, బీఆర్ఎస్ లీడర్లకు కేసీఆర్ ఫోన్లు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ విషయాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. ఆగండి, తొందరపడొద్దు. పార్టీ మార్పుపై ఎమ్మెల్యేలకు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఫోన్లు, ఫామ్ హౌస్ లో వరుస భేటీలు, తొందరపడొద్దు, అండగా ఉంటానంటూ భరోసా, పార్టీ మారి ఇబ్బందులు పడొద్దంటూ సూచనలు. ఎమ్మెల్యే పార్టీ మారతారనే ప్రచారం జరుగుతుండటంతో బీఆర్ఎస్ అధిష్టానం అలర్ట్ అయింది. వారిని కాపాడుకునేందుకు చర్యలు చేపట్టినట్టు సమాచారం. అందులో భాగంగానే పలువురు ఎమ్మెల్యేలకు కేసీఆర్ స్వయంగా ఫోన్ చేసి తొందరపడొద్దని, అధైర్యపడొద్దని, అండగా ఉంటానని భరోసా కల్పించినట్లు సమాచారం. పార్టీ మారి ఇబ్బందులు పడొద్దని, రాజకీయ భవిష్యత్తు నాశనం చేసుకోవద్దని సూచించినట్లు సమాచారం. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ 39 మంది ఎమ్మెల్యేలు గెలుచుకుంది. అందులో ఖైరతాబాద్, స్టేషన్ ఘన్పూర్, భద్రాచలం ఎమ్మెల్యేలు కాంగ్రెస్ కండువా కప్పుకోగా కంటోన్మెంట్ బైపోల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. దీంతో బీఆర్ఎస్ 35కు పడిపోయింది. అయితే కారు దిగేందుకు మిగిలిన ఎమ్మెల్యేలు సైతం ఇక ఈ పార్టీలో ఇతర పార్టీలో సంప్రదింపులు జరుగుతున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే కొందరికి ఏదైతే కాంగ్రెస్ నుంచి గ్రీన్ సిగ్నల్ లభించినట్లు సమాచారం. తొలి విడత 11 మంది చేరేందుకు రంగం సిద్ధమైనట్లు కూడా సమాచారం. అందుడంతో పార్టీ అధిష్టానం అప్రమత్తమైంది. వారు పార్టీ మారకుండా ఉండేందుకు ఆ పార్టీ సీనియర్లతో పాటు అధినేత కేసీఆర్ సైతం ఫోన్లు చేయిస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీని వీడొద్దని, అందరూ అండగా నిలవాలని సూచించినట్లు తెలిసింది. పార్టీని బలోపేతం చేసుకుందామని, భవిష్యత్తులో మనదే అంటూ భరోసా కల్పిస్తున్నారు సమాచారం. ఫామ్ హౌస్ లో భేటీలు. బీఆర్ఎస్ పార్టీ గ్రేటర్ నుంచి ఎక్కువ మంది ఎమ్మెల్యేలు గెలిచారు. వారిలో చాలా మందికి రేవంత్ రెడ్డితో మంచి సన్నిహిత సంబంధం కూడా ఉంది. దీంతో వారు పార్టీ మారతారని ప్రచారం జరుగుతుంది. గులాబీ నేత అప్రమత్తమై వారిని ఫామ్ హౌస్ లో పిలిచి మాట్లాడుతున్నట్టు కూడా సమాచారం. మరికొందరికి ఫోన్ చేసి పార్టీ మారొద్దని సూచించినట్లు, పార్టీ మారితే రాజకీయ భవిష్యత్తు కోల్పోతారని, కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కువ కాలం ఉండదని వారిలో మనోధైర్యం నింపే ప్రయత్నం చేస్తున్నట్లు కూడా సమాచారం. లోక్సభ ఎన్నికల ముందు పార్టీలకు మారిన రంజిత్ రెడ్డి, బీబీ పాటిల్ ఓటమి తీరును సైతం వివరిస్తున్నట్లు తెలిపింది. అయితే కేసీఆర్ భరోసా ఇచ్చినప్పటికీ పార్టీలో ఎంతో మంది ఉంటారు, ఎంతమంది పార్టీ మారిపోతారు అనేది సర్వత్రా ఆసక్తికరంగా మారింది.